శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో వెలసిన నవనారసింహ క్షేత్రాలలోని ప్రహ్లాద సమేతంగా స్వయంభూగా వెలసిన ప్రసిద్ధ నవనారహి నవనారసింహ క్షేత్రం శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అత్యంత ప్రాముఖ్యమైనది. అటువంటి ఈ పుణ్యక్షేత్రానికి అతి సమీపంలో కుమ్మరివాండ్లపల్లిలోని శ్రీ స్వామివారు చెంచులక్ష్మి సమేతంగా కొండల నరసింహుడుగా, కాటమరాయుడుగా వెలిశారు. ఈ ప్రాంతాన్ని మనం ప్రస్తుతం కదిరి కొండగా పిలుస్తున్నాం. ఖాద్రి పురాణం ప్రకారం నరసింహస్వామి వారి ఆగ్రహ జ్వాలలను ఉపస ఉపశమింపజేయటానికి వ్యాసాది మునులందరూ కూడా ఈ పర్వతం వద్దకు చేరుకుని స్వామివారిని అనేక స్తోత్రములతో కీర్తించి శాంతింపజేసిన కారణంగా స్తోత్రాది అని వ్యాస మహర్షి ఈ పర్వతంను కీర్తించెను. ఈ పర్వతమే కాలక్రమేణా కదిరికొండగా, ఖాద్రి కొండగా పిలువబడుతోంది. ఖ అనగా విష్ణుపాదం, ఆద్రి అనగా కొండ అని, అందుకే ఖాద్రి కొండ అని ఖాద్రి పురాణాల్లో చెప్పబడింది. ఇంతటి మహిమ ఉన్నటువంటి కొండకు శ్రీవారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా భక్తులు శ్రీవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి శ్రీ మహా శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుంచి పాదయాత్రగా వెళ్లి కొండ కొండల లక్ష్మీ నరసింహస్వామిగా వెలసినటువంటి ఖాద్రి కొండకు పెద్ద ఎత్తున భక్తులు చేరుకుని గిరి ప్రదక్షిణ చేశారు. స్థానిక ఎన్డీఏ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ అధికారులు, ఆలయ ప్రధాన అర్చకులు, ప్రభుత్వ అధికారులు, పట్టణ ప్రముఖులు కదిరికొండ ప్రాంతం చుట్టూ ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణ చేసుకునే విధంగా ప్రతి ఏటా కదిరి పున్నమికి కొండపై జ్యోతి ప్రజ్వలన అనుకూలంగా ఏర్పాటు చేయాలని శ్రీవారి భక్తులు కోరుకుంటున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.